నేను గ్లాస్ అన్నాను. నేను మమ్మల్ని చెప్తాను, నేను గ్లాస్ అని చెప్పాను. అది ఉద్యోగం ఏం పక్కన వచ్చా నీ డ్యూటీ ఏంటి? మా మనిషి తీసుకెళ్తాం. నేను గ్లాస్ చేస్తాను, నేను గ్లాస్ చేస్తానంటే నా ఏరు పట్టి ఫ్యాన్ నొక్కించేశాడు.
ఫ్యాన్ నొక్కింది.
నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీకి తొత్తులుగా మారారు పోలింగ్ బూత్లో ఉన్నటువంటి అధికారులు అని చెప్పేసి జనసేన పార్టీ వాళ్ళు దుయ్యబట్టడం జరుగుతుంది. ఆ వీడియో మీరు చూసినారు కదా. జనసేన పార్టీ సింబల్కి గాజు గ్లాస్కి ఓటేయమని చెప్తే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఫ్యాన్ గుర్తుకు ఓటేశారట. దాంతో ఆయన తిరుగుబాటు మొదలెట్టాడు. అంటే దీన్ని ఏ విధంగా చూడాలి? పిఠాపురంలో pawan kalyan గారిని ఓడించడానికి ఎన్ని రకాల అస్త్రాలు చేయాలి అన్ని రకాలు చేసేసారన్నమాట. సో జగన్మోహన్ రెడ్డి గారు రకరకాల హామీలు ప్రకటించేశారు. అదేవిధంగా హోమ్ మినిస్టర్ని చేస్తానన్నారు, ఏవో డిప్యూటీ సీఎం అని చేస్తారన్నారు, రకరకాలు చెప్పారు. అయితే న్యూట్రల్గా ఉండాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ అధికారులు ఆ వ్యక్తి గాజు గ్లాస్ ఓటేయమని చెప్పేసి అడిగితే ఫ్యాన్ గుర్తుకు ఓటేయడం ఏంటి? దీన్ని ఏ విధంగా చూడాలి మీరు చెప్పండి? ఇది ఏమాత్రం కూడా సబబు కాదని చెప్పేసి ఆ వ్యక్తి అడగడం అయితే జరిగింది. అక్కడ ఉన్నటువంటి జనమంతా కూడా సదరు వ్యక్తిని నిలదీశారు. ఎవరైతే ఆ పోలింగ్ ఆఫీసరా, మరి ఆయన ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి ఆఫీసర్ అయ్యి ఉంటాడు, మరి ఎవరో మనకి 100% షూర్గా తెలియదు. కానీ జనసేన పార్టీ శతాగ్ని అయితే ఆ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. మీరు క్లియర్గా చూడండి. భీమవరంలో అధికార పార్టీ కొమ్ముగాస్తున్న అధికారులు గాజు గ్లాసు గుర్తుకు ఓటేయడానికి వచ్చినటువంటి ఓటర్ చేత బలవంతంగా ఫ్యాన్ గుర్తుకు ఓటేయించినటువంటి అధికారి. చెప్పండి, ఆ పెద్ద ఆయన అక్కడ వంగలేక, నించోలేక, కూర్చోలేక ఆ సదరు అధికారికి చెప్తే గాజు గ్లాసు గుర్తుకు ఓటేయమని చెప్తే ఆయన చేసినటువంటి పని ఏంటయ్యా అంటే ఫ్యాన్ గుర్తుకు ఓటేయడం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్ర ఆ ఎర్ర తువ్వాలు అడ్డుకోవడం కాదు, ఆ అధికార పక్షానికి ఊడిగం చేస్తున్న అధికారులపై చర్యలు తీసుకోండి. అంటే మనందరికీ తెలిసిందే పిఠాపురంలో ఏం జరిగిందో. పిఠాపురంలో ఒక యువకుడు తన మెడ మీద ఎర్ర తువ్వాలతో వచ్చాడనమాట. ఎర్ర తువ్వాలతో వస్తే వంగాగీత వచ్చేసి ఎలక్షన్ కమిషన్ అధికారులకి వాళ్ళని పిలిపించి ఆ ఎర్ర తువ్వాలు తీయించేసి పంపించినటువంటి పరిస్థితి. మరి అదే మనుషులు అక్కడ ఉన్న వాళ్ళంతా అడుగుతున్నారు, మరి పోలింగ్ బూత్లో ఫ్యాన్లు తిరుగుతున్నాయి కదా, మరి ఫ్యాన్లు తిరుగుతున్నప్పుడు మరి పోలింగ్ బూత్లో ఫ్యాన్లు పీకేయాలి కదా అని చెప్పేసి అడగ్గా దానికి సమాధానం చెప్పినటువంటి పరిస్థితి. ఎర్ర తువ్వాలు వేసుకుంటే ఎందుకంత భయం అర్థం కావట్లేదు. పోలింగ్ ఆఫీసర్లేమో ఈ విధంగా గాజు గ్లాసు సింబల్కి నొక్కండి అంటే కాదు కాదు మేము ఫ్యాన్గా నొక్కుతామని చెప్పేసి వాళ్ళేమో ప్రచారం చేస్తున్నారు, వాళ్ళేమో చేస్తున్నటువంటి పరిస్థితి. దాన్ని నేను చెప్తుంది కాదు, మీరు వీడియోలో క్లియర్గా చూశారు. ఇది నేను పోస్ట్ చేసిన వీడియో కాదు, జనసేన పార్టీ శతాగ్ని టీం పోస్ట్ చేసినటువంటి వీడియో. మరి దీన్ని నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిపించండి అయ్యా అని చెప్పేసి జనసేన పార్టీ అడగడం అయితే జరుగుతుంది. 2019 ఎన్నికల్లో ఆ ఒక్కడిని ఓడించడం కోసం ఎన్ని రకాల కుయుక్తులు పన్నారు మనం చూసాం. మళ్ళీ ఈ రోజున ఎక్కడ ఏ నియోజకవర్గంలోకి వెళ్ళినా, ఏ పోస్టల్ బ్యాలెట్లో చూసినా సరే జాతీయ జనసేన పార్టీ బకెట్ సింబల్, అదేవిధంగా ఏదో నేషనల్ నవోదయ పార్టీ ఏదో దానికి వచ్చేసి పెన్ స్టాండ్లు, అదేంటి అర్థం కాదు. మళ్ళీ పేర్లు కూడా ఎగ్జాక్ట్ పేర్లు. ఈ రోజున బాలశౌరికి సంబంధించినటువంటి మచిలీపట్నానికి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థి, జనసేన పార్టీ తరఫున నిలబడినటువంటి ఎంపీ అభ్యర్థి సేమ్ బాలశౌరి వల్లభనేని అయితే ఇంకొక వ్యక్తి పేరు వచ్చేసి బాలశౌరినే.
ఇంటి పేరు కొంచెం ఇనిషియల్ మార్పు, అంతకుమించి ఏం లేదు. ఆయనదేమో బకెట్ సింబల్, ఇదేమో గాజు గ్లాసు సింబల్. చూడండి ఎంత దుర్మార్గపు రాజకీయం జరుగుతుందో. సరే, వీటిని కూడా పక్కకు నెట్టేద్దాం. ఈ రోజున పిఠాపురంలో గాజు గ్లాసుకు ఓటేయండి అంటే వాళ్ళు చేసినటువంటి పని ఏంటంటే గాజు గ్లాసుకు ఓటేయకుండా ఫ్యాన్ గుర్తు ఓటేసినటువంటి ఎలక్షన్ కమిషన్, ఎలక్షన్ పోలింగ్ ఏజెంట్లుగా ఉన్నటువంటి వ్యక్తుల లేకపోతే అధికారులు ఎవరో మనకు 100% తెలియదు. కానప్పటికీ కూడా జనసేన పార్టీ శతాగ్ని అయితే పోస్ట్ చేసింది. మరి ఆయా అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. మరి వాళ్ళ మీద ఏమైనా కేసులు పెడతారా, కేసులు నమోదు చేస్తారా, లేదంటే ఇట్లాగే వచ్చినటువంటి వ్యక్తి ఏ ఏ తాతో, ఏ అవ్వో, ఏ అమ్మమ్మో, ఎవరైనా వచ్చి పెద్దవాళ్ళు వచ్చి మేము ఓటు వేయలేమయ్యా కూర్చుంటాము అని చెప్పేసి చూస్తే వీళ్ళందరూ చేసే పనులు ఫ్యాన్ గుర్తు గుద్దుతారనేది కూడా జనసేన పార్టీ కార్యకర్తలు అడుగుతున్నటువంటి ప్రశ్న. మరి దీనికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏం సమాధానం చెప్తుందో, సరే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎందుకులే కానీ election commission of Andhra, CEO Andhra ఏం చెప్తుందో చెప్పాల్సింది చూడాలి. ఎందుకంటే ఒక పక్క అన్ని చోట్ల మేము సీసీ కెమెరాలు పెట్టామని చెప్తున్నారు. ఈ రోజునేమో ఇలాంటి దాష్టికాలు జరుగుతున్నాయి, అన్ని వీడియోలు తీసి వైరల్ చేసినటువంటి పరిస్థితి. ఇంకా ఇందాకడేమో పిఠాపురంలో వంగ గీత బయటకు వచ్చి మా గుర్తుకు ఓటేయండి అని చెప్పేసి అడుగుతుంటే ఒక పెద్ద ఆయనేమో డైరెక్ట్గా అడుగుతున్నాడు, నువ్వు ఇక్కడ ఎలా ప్రచారం చేస్తావమ్మా అని చెప్పేసి. ఇంకొక ఆయన ఏమో జనసేన పార్టీ గాజుగా గుర్తుగా ఓటేయమని చెప్పేసి ఆమె అడుగుతుంటే జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తుకు ఓటేయమని చెప్పేసి తిరిగి అడిగినటువంటి పరిస్థితి అలా ఉంది ఈ రోజున. పైగా పిఠాపురంలో ఏదో కరెంటు సరిగ్గా ఉండట్లేదంట, లైట్స్ ఉండట్లేదంట, డిమ్ లైట్లు అంట, ఏ రకరకాలు జరుగుతున్నాయండి. మొత్తానికైతే ఏదో చేయాలని ప్లాన్ అయితే చేశారు. ఇది ఎంత మాత్రం కూడా సమంజసం కాదు. లాస్ట్ ఎలక్షన్స్లో కూడా లాస్ట్ మూమెంట్లో జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు మన భీమవరంలో గెలవాల్సి ఉంది. లాస్ట్ ఏదైతే 5 నుంచి 5ంటికి 5, 6, 6 గంటలకల్లా పోలింగ్ కంప్లీట్ చేయాలా, అయితే ఆ టైంలో 5 నుంచి 6 మధ్య, 6 నుంచి 7 మధ్య చాలా బీభత్సం చేశారు. సో కాబట్టి పోలింగ్ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. మరీ దారుణంగా అధికారులు ఏకపక్షంగా మారితే దీన్ని ఇంకా ప్రజాస్వామ్యం ఎందుకంటారు అనేది కూడా మాట్లాడుతున్న మాట.